వ్యాపారం జరగట్లేదు
ఆ వ్యాపారం ఆగిపోయింది కదా. ఇప్పుడు చూస్తారు, మీరు చూశారు కదా, ఇప్పుడు మా వ్యాన్ ఆపడం వల్ల సామాను కూడా తిప్పుకునే వల్ల సగం సామాను అక్కడే ఉన్నాయి. అది దాని గురించి.
అంటే పోలీసులు పెట్టిన కండిషన్ వల్ల మీడియా అనేది చేస్తున్నారు లేక ఏంటి అసలు?
ఇది
పోలీసులు పెట్టిన కండిషన్స్ వల్ల మీరు మీడియాని బ్లేమ్ చేస్తున్నారా లేక ఏంటి?
పోలీసులు పెట్టిన కండిషనే కదా. ఇప్పుడు ట్రాఫిక్ వల్ల, ఇప్పుడు ట్రాఫిక్ ప్రాబ్లం అయితే వాళ్ళు కండిషన్ పెడతారు కాదు. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ సమస్య ట్రాఫిక్ సమస్య, ఇక్కడ మీ వల్ల ట్రాఫిక్ సమస్య ఎక్కువైపోతుంది. ఇక్కడ
అంటే ట్రాఫిక్ సమస్య మీడియా వల్ల అవుతుందా? ఇక్కడికి వచ్చే క్రౌడ్ పెరుగుతున్నారు కదా, మీకు వచ్చే పబ్లిసిటీ వల్ల క్రౌడ్ పెరుగుతుంది, దానివల్ల ట్రాఫిక్ అవుతుంది.
క్రౌడ్ గురించి క్రౌ క్రౌడ్ ఒక పక్క అయితే, క్రౌడ్ ఒక పక్క అయితే మీ మీడియా ఒక పక్కన. అర్థమైందా మీకు? మీ అందరూ రావడం వల్ల మొత్తం అందరూ అందరూ ఇక్కడ నిలబడిపోయి మొత్తం ఏదో సినిమా జరుగుతున్నట్టు చూస్తున్నారు. దానివల్ల
అవును, ఇప్పుడు మీడియా రాక అసలు ఇక్కడ మీడియా అనేది రాకపోయింటే ఇంత పబ్లిసిటీ వచ్చేది కదా, ఇంతమంది జనాలు కూడా వచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు ఎక్కడెక్కడి నుంచి ఇక్కడికి వస్తున్నారు.
ఓకే, ఇప్పుడు ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు.
కుమారి అంటే ఫుడ్ ఎలా ఉంటుంది ఏంటో అసలు వస్తున్నారు కదా తిందామని వస్తున్నారు.
ఇప్పుడు మమ్మల్ని మమ్మల్ని బతకనివ్వట్లే కదా సార్. ఇప్పుడు మీరు కూడా అర్థం చేసుకోవాలి కదా. క్రౌడ్ వస్తుంది, నేను కాదంటలా, మమ్మల్ని కూడా బతకనివ్వట్లే కదా. మేమేదో రోడ్డు మీద పొట్ట పొట్ట పోసుకొని బతికేవాళ్ళం. ఇప్పుడు మమ్మల్ని మీరు చూస్తున్నారు కదా మీ కళ్ళ ముందలే. మరి దీనికి మేమేం చేయం? మా తప్పేమైనా ఉందా? మా మేమేం చేసినది? మేము మేమేం తప్పు చేయలేదు కదా.
అంటే మీ హోటల్ని ఇంకా ఎస్టాబ్లిష్ చేయాల్సిన అవసరం ఉందని మీకు అనిపించింది? ఇంతమంది క్రౌడ్ వస్తున్నారు కదా, ఇంతమంది క్రౌడ్ సరిపోయే ఫుడ్ మీ దగ్గర ఉంది?
మాకు ఆ స్తోమత లేదు నాన్న, మాకు ఆ స్తోమత లేదు. ఏదో మంచిగా రుచికరంగా పెట్టుకుని అమ్ముకున్నాం రోడ్ సైడ్. మాకు అంత స్తోమత లేదు.